హాయ్, హలో, నమస్తే. నేను మీ PS. Welcome to PS విద్యా సాధన. నేటి విద్యా ఉద్యోగ అంశాలు చూసుకున్నట్లయితే, భారతదేశంలో మొట్టమొదటి ఐఐటి ఇది. 2024 సంవత్సరాల కల్లా దేశంలో ఎన్ని ఐఐటీలు ఉన్నాయి? ప్రస్తుతం భారతదేశంలో నెంబర్ 1 ఐఐటి ఏది? వీటి గురించి తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ను చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భారతదేశంలో ఏర్పడిన మొట్టమొదటి ఐఐటి చూసుకున్నట్లయితే ఐఐటి ఖరగ్పూర్ 1951 మే నెలలో ఖరగ్పూర్లో ఏర్పడింది. దీనిని నాటి విద్యాశాఖ మంత్రి అయినటువంటి మౌలానా అబుల్ కలాం ఆజాద్ 1951 ఆగస్టు 18న ప్రారంభించారు. ఐఐటి ఖరగ్పూర్ భారతదేశంలో మొట్టమొదటి ఏర్పడిన. దేశంలో ఉన్న 23 ఐఐటీల గురించి, అవి ఎక్కడున్నాయి, ఏ రాష్ట్రంలో ఉన్నాయో తెలుసుకుందాం. ఆ దేశంలో మొట్టమొదటి స్థానంలో ఉన్న ఐఐటి మద్రాస్. ఈ విధంగా 23 ఐఐటీలలో భాగంగా మనం ఈ ఐఐటీల యొక్క డాటాను మనం ఇక్కడ చూడవచ్చు. ఈ ఐఐటీలు మొట్టమొదటి IIT, IIT Kharagpur west Bengal, IIT Bombay Maharashtra, IIT Madras Tamil Nadu, IIT Kanpur Uttar Pradesh, IIT Delhi Delhi, IIT Guwahati Assam, IIT Roorkee Uttarakhand, IIT Ropar Punjab, IIT Bhubaneswar Odisha, IIT Gandhinagar Gujarat, IIT Hyderabad Telangana, IIT Jodhpur Rajasthan, IIT Patna Bihar, IIT Indore Madhya Pradesh, IIT Mandi Himachal Pradesh, IIT Varanasi Uttar Pradesh, IIT Palakkad Kerala, IIT Tirupati Andhra Pradesh, IIT Dhanbad Karnataka, IIT Jammu Jammu and Kashmir, IIT Bhilai Chhattisgarh, IIT Dhanbad Jharkhand, IIT Goa Goa. ఈ విధంగా 28 రాష్ట్రాల్లో 23 ఐఐటీలు ఉన్నాయి. ఈ ఐఐటీలలో మొట్టమొదటి ఐఐటి ఐఐటి ఖరగ్పూర్, భారతదేశంలో నెంబర్ 1 ఐఐటి ఐఐటి మద్రాస్ తమిళనాడు. మన తెలంగాణలో చూసుకున్నట్లయితే ఐఐటి హైదరాబాద్ తెలంగాణ, ఇది హైదరాబాద్లో. ఈ విధంగా ఐఐటీల పాత్ర ఎంతో ఉంది. విద్య విజ్ఞానం పరంగా, సాంకేతిక పరంగా ఐఐటీల పాత్ర ఎంతో ఉంది. నేడు ఇంత రాజ్యమేలుతున్న ఏఐ కూడా ఐఐటిలో ఒక భాగమే అని చెప్పవచ్చు. Please like and share and subscribe. Thank you. Thank you so much.